కొబ్బరి కారం. కొబ్బరి కారం చాలా రుచిగా ఉంటుంది. కొబ్బరి కారాన్ని తయారు చేసే విధానం: శుభ్రమైన ఎండు కొబ్బరిని తీసుకోవలెను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. పెద్ద ముక్కలైతే మిక్సీలో పౌడర్ సరిగ్గా అవ్వదు. మొదట కొబ్బరిని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత పరిశుభ్రమైన తాజాగా ఉన్నటువంటి పొట్నాలు మిక్సీలో వేసుకుని అందులో 2 స్పూన్లు జీలకర్ర వేయవలెను. 2 స్పూన్లు సాల్ట్, సరిపడగా సాల్ట్ కూడా వేసుకోవాలి. 2 స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సింగ్ మధ్యలో ఆపి మూత తీసి వెల్లుల్లిపాయ గర్భాలు వేసుకోవాలి. కొంచెం వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకుంటే జీలకర్ర చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మళ్ళీ కొంచెం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన దాన్ని ఈ పౌడర్ని ముందు మిక్సీ పట్టుకున్న ఎండు కొబ్బరి పొడిలో వేసుకొని బాగా కలపాలి. మళ్ళీ కొంచెం కరివేపాకు కూడా వేయించుకొని కరివేపాకును కూడా మిక్సీ పట్టి పౌడర్ చేసి ఈ పొడిలో వేసుకోవాలి. వీటన్నిటినీ శుభ్రంగా కలుపుకొని సీసాలో ఉంచుకోవాలి. తినటానికి సిద్ధంగా ఉంది. ఇలా చేసుకున్న కొబ్బరి కారం చాలా రుచిగా ఉంటుంది. కొబ్బరి కారం పొడిలో నెయ్యి వేసి వేడి వేడి అన్నం తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇడ్లీ, దోశ, వడ, ఉప్మా, ఊతప్పం వంటి వాటితో కూడా నంజుకొని తింటే చాలా కమ్మగా రుచిగా ఉంటుంది.